చెంగయ్య, సూళ్లూరుపేట మండలం నుంచి వచ్చాను నేను. నా 8 సంవత్సరాల నుంచి రెవెన్యూ ఆఫీసులో తిరుగుతున్నాను నేను. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చాను, ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చాను. 1904 సంవత్సరాల నుంచి అర్జీలు ఇచ్చి తిరుగుతా ఉన్నాను. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎలాంటి సమస్య పరిష్కరించలేదు. ఇంటికి వచ్చి విఆర్ఓ ద్వారా వాళ్ళ ద్వారా పంపించి స్టేట్మెంట్ తీసుకోవడం, మమ్మల్ని ఆఫీస్కి పిలిపించి స్టేట్మెంట్ సంతకం తీసుకోవడం తప్ప ఎలాంటి పరిష్కారం ఇప్పటివరకు జరగలేదు. తిరిగి తిరిగి నేనే స్పందనకి వెళ్ళడం మానేశాను ఈ మధ్యకాలం. స్పందించి జిల్లా కలెక్టర్ గారు, అట్లే మన ఎస్పీ గారు అందరూ స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా ఫోర్జరీ ఇంటి పన్ను నోటీసులు ఇచ్చి మమ్మల్ని వేధింపులు గురి చేశారు మున్సిపాలిటీ అధికారులు, సచివాలయ అధికారులు, వాలంటీర్లు. మా దగ్గర స్టేట్మెంట్ కూడా ఉంది నా దగ్గర. నేను కమిషనర్ గారికి డైరెక్ట్గా స్టేట్మెంట్ రాసి ఇచ్చాను, కలెక్టర్ గారికి జిల్లా స్పందనలో అర్జీ ఇచ్చాను. ఆ స్టేట్మెంట్ తర్వాత కూడా వాలంటీర్లు తొలగించలేదు. మళ్ళీ 2 సంవత్సరాలు కొనసాగించి వాలంటీర్ని. మా అమ్మగారు చనిపోయిన తర్వాత నేను 6 సార్లు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే 2022 డిసెంబర్లో తొలగించారు. మాకు పథకాలు చేయలేదు, మా అమ్మగారికి బీమా పథకం రాలేదు. తిరిగి తిరిగి నేనే మానేసుకున్నా, నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆ ఇంటి పన్ను నోటీసులు కూడా ఎలాంటి తేదీలు లేకుండా మా అమ్మగారి పేరుతో ఇచ్చి వేధించారు. 3/2/16 సూళ్లూరుపేట టౌన్లో డోర్ నెంబర్లో మాకు ఇల్లే లేదు, ఇంటి స్థలమే లేదు. మా అమ్మగారి పేరుతో 7 సంవత్సరాలు ఇంటి పన్ను నోటీసులు జారీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు ఏమంటే కమిషనర్ గారు అడిగితే ఎలాంటి సమాధానం లేదు. సచివాలయ ఇన్ఛార్జి గారు కోటి గారు అడిగితే ఎలాంటి సమాధానం లేదు. కలెక్టర్ గారు చెప్పారు మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఆ పేరు మా అమ్మగారి పేరుతోనే, ఆ డోర్ నెంబర్లో మా అమ్మగారి పేరుతోనే ఉంది ఇంటి పన్ను రసీదు 3/2/16 డోర్ నెంబర్లో. ఇప్పటికీ మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. స్పందించి కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీకు అన్యాయం చేసింది ఎవరు?
మాకు ఈ వాలంటీర్ ద్వారా వేధింపులు గురి చేసింది పెరింపేటి ముత్తు గారు, వాళ్ళ బంధు రైల్వే ఎంప్లాయ్ అతను. మా మీద కోర్టులో కేసు వేసి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. మోసం చేసి తప్పించుకోవడే కాకుండా ఇలా మానసిక వేధింపులకి 15 సంవత్సరాల నుంచి గురి చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళ ద్వారా. ఆ తట్టుకోలేక మా అమ్మగారు కూడా ఈ మధ్య చనిపోయారు 22 ఫిబ్రవరి. ఈ వాలంటీర్ ద్వారా వేధింపులు, రెవెన్యూ వాళ్ళ ద్వారా వేధింపులు, ఆయనకి ఈ పొలానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ పొలంలో ఆయన అనుభవదారుడుగా నమోదు చేసుకొని ఆ అధికారుల ద్వారా మాకు వేధింపులు గురి చేసి అది మాకు పాస్ పుస్తకాలు చేయనివ్వకుండా పెండింగ్ పెడుతున్నారు. సర్వే నెంబర్ 99లో 3 31 సెంటు పొలం కూడా ఎర్రపాలెం గ్రామంలో ఉంది. మా పేరుతో సర్వే రికార్డులు పక్క పొలం వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా పట్టాదారు పాస్ పుస్తకం చేయకుండా ఎంఆర్ఓ గారు మీరు అమరావతికి వెళ్ళండి, అక్కడ చేస్తారు సీఎం ఆఫీస్లో, మేము చేయలేమని ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. ఆ ఏరియా విఆర్ఓ గారు దొండపూడి చంద్రశేఖర్ గారు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మాట్లాడుతున్నారు. మా పేరుతో సర్వే రికార్డులు వాళ్ళే ఇచ్చారు అధికారులు. పక్క పొలం వాళ్ళు స్టేట్మెంట్ కూడా తీసుకొచ్చారు విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు సంతకం చేశారు. చలానా కట్టమని పెండింగ్ పెట్టారు. ఎందుకని అడిగితే అలా మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే ఎలాంటి న్యాయం జరగలేదు. మేము తిరుగుతూనే ఉన్నాము. మీరు అమరావతికి వెళ్ళండి, జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడే వాళ్ళు చేస్తారని డైరెక్ట్గా ఎంఆర్ఓ గారే మాట్లాడుతున్నారు. ఇవన్నీ విఆర్ఓ గారి ద్వారా సర్వే అధికారులు మా అమ్మగారి పేరుతో 8 సెంట్లు పొలం ఉంటే సర్వే చేయమని 8 సంవత్సరాలు తిరుగుతున్నాను నేను. 8 సెంట్లు పొలం సర్వే చేయలేదు. మా అమ్మగారు ఈ మధ్య చనిపోయారు. పొలం దగ్గరికి సచివాలయం విఆర్ఓ గవర్నమెంట్ సర్వే అధికారులు వచ్చి ఒక వైట్ పేపర్ మీద సంతకం అడిగారు. సచివాలయం విఆర్ఓ అడిగింది, మహిళా విఆర్ఓ. పక్కనే గవర్నమెంట్ సర్వే అధికారులు కూడా ఉన్నారు. వైట్ పేపర్ సంతకం అడుగుతారు, ఏది మేడం అంటే ఎంఆర్ఓ గారు సంతకం తీసుకోమన్నారని చెప్పారు. అలా ఎలా చేస్తారు మేడం వైట్ పేపర్ మీద? ఎవరైనా మనం మాట్లాడుతుంటే ఎలాంటి సర్వే చేయకుండా వెళ్ళిపోయారు. ఆఫీసుకు పిలిచి ఒక స్టేట్మెంట్ మీద సంతకం తీసుకున్నారు నా దగ్గర, మీకు సర్వే రికార్డు ఇస్తాము అని. కానీ ఎలాంటి సర్వే రికార్డు లేదు, ఇంతవరకు ఎలాంటి సర్వేలు చేయలేదు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి సర్వే అధికారులు పంపించినా మాకు ఎలాంటి సర్వేలు చేయలేదు. వాళ్ళు ఊరికే వచ్చి పొలం చూసి తిరిగి వెళ్ళిపోయారు, ఎలాంటి సర్వేలు చేయలేదు. అడిగితే నువ్వు ఆఫీస్ కాడికి వచ్చి ఈ విషయం చెప్పబాక కలెక్టర్ ఆఫీసులో అని సర్వే అధికారులు చెప్పి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో ఎలాంటి 3 సమస్యలు ఉంటే ఎలాంటివి జరగలేదు. మేము ఎమ్మెల్యే గారి దృష్టిని కూడా తీసుకెళ్ళాను. మేము వార్డు కౌన్సిలర్గా పోటీ చేశాను మొన్న. నన్ను విత్డ్రా చేసుకోండి, నేను పరిష్కరిస్తాను మీ సమస్యలు అని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఏ పరిష్కరించదు ఒకటి కూడా. ఎమ్మెల్యే గారు కూడా దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు అలాగే ఎమ్మెల్యే విషయం మేము తప్పుకున్నందుకు మాకు 5 లక్షలు డబ్బులు ఇచ్చారని దయాకర్ నాయుడు గారి ద్వారా అందరికీ పబ్లిసిటీ చేశారు. మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు, నేను ఎలాంటి డబ్బులు తీసుకోలేదు. ఎమ్మెల్యే గారి దగ్గర విత్డ్రా చేయమన్నారు, విత్డ్రా చేసి తప్పుకున్నాను నేను. మా సమస్యలు పరిష్కరిస్తారని. ఇంతవరకు ఎలాంటి సమస్యలు పరిష్కరించలేదు. ఆ దయాకర్ నాయుడు 5 లక్షలు మాకు ఇచ్చానని ఎందుకు చెప్పాడు, ఎవరు చెప్పమన్నారు ఆయన్ని, ఎందుకు చెప్పాల్సి వచ్చిందో కూడా ఆయన దగ్గర వివరణ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా మానసిక వేధింపులకు గురి చేస్తున్నారు. మా చుట్టూ ఏదో జరుగుతున్నట్టు మాకు అనుమానం ఉంది. ఎవరో మమ్మల్ని ఫాలో చేస్తున్నట్టు, దీన్ని మమ్మల్ని బ్లాక్ చేసేటట్టు తెలుస్తుంది. అంటే పొలం దగ్గరికి పోనీయకుండా ఆ రైల్వే ఎంప్లాయీ బ్లాక్ చేస్తున్నారా, లేదు ఇంకెవరైనా బ్లాక్ చేస్తున్నారా అనేది అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి ఏదో మా చుట్టూ జరుగుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా మా ఎక్కడ రావడం, తమిళనాడు సైడ్ వెళ్ళినా అక్కడ రావడం, ఇక్కడికి వచ్చినా ఇక్కడ వచ్చేటట్టు కనబడుతుంది నాకేం వాతావరణం. టౌన్లో కూడా అక్కడక్కడ ఫాలో చేసి తిరుగుతున్నట్టు ఉంది. కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు స్పందించి తొందరగా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
పొలం ఎన్ని ఎకరాలు అండి? పొలం ఎన్ని ఎకరాలు?
సర్వే నెంబర్ 99లో 3 ఎర్రపల్లిలో 31 సెంట్లు, రైల్వే ఉద్యోగి పెరిపేట గుర్తు గారు అనుభవదారుడుగా నమోదు చేసుకున్న పొలం 47 సెంట్లు, సర్వే నెంబరు 70లో 4 ఏళ్ళు 47 సెంట్లు ఆయన పేరుతో నమోదు చేసుకొని 8 సంవత్సరాలు మా ఆఫీస్ చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. ఆయనకి ఈ పొలానికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన కేసు వేసి ఒరిజినల్ సూట్ నెంబర్ 306 ప్రకారం ఆయన కేసు వేసి కేసులు ఇచ్చి మోసం చేసి తప్పించుకున్నాడు. అది మాకు తెలిసి మేము ఎక్కడ ముందుకు వెళ్తామో ఆయన ఎక్కడ లాక్ అవుతాడని ఈ విధంగా చుట్టుపక్కల అధికారుల ద్వారా ఇబ్బందులు గురి చేస్తూ ఆ అనుభవదారుడు మమ్మల్ని తొలగించకుండా ఆయనే కొనసాగిస్తూ మమ్మల్ని అది ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటా ఉన్నారు జిల్లా నుంచి మండలం వరకు. ఎలాంటి పరిష్కారం 8 సంవత్సరాలు ఇప్పటి వరకు చూపించలేదు. 3 సమస్యల మీద
లాయర్ ద్వారా పోలేదా కోర్టుకి?
కరెక్ట్గానే న్యాయం చేస్తారని
కోర్టుకి పోలేదా లాయర్ ద్వారా?
మళ్ళీ మేము కోర్టుకి వెళ్తే ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. నేను ఒక ఇద్దరు మూడు లాయర్లు కలిశాను, వాళ్ళు దానికి సరైన సమాధానం చెప్పట్లేదు. అందుకని నేను సరే వేరే వాళ్ళ ద్వారా పోదాని ఆగాను. సరే ఇంతలో ప్రెస్ మీట్లో మాట్లాడను, ఏదో న్యాయం జరుగుతుంది చూద్దామని ప్రెస్ మీట్కి వచ్చాను. నేనే మనస్ఫూర్తిగా ప్రెస్ మీట్లో చెప్తున్నాను, నాకు ఎలాంటి న్యాయం 8 సంవత్సరాలు జరగలేదు. ముందు రైల్వే ఉద్యోగానికి ఆ పొలం ఎలా వచ్చింది, ఆయన అనుభవదారుడిగా ఎలా నమోదు చేస్తారు, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. వచ్చిన డాక్యుమెంట్ మాకాడే ఉంది. ఇంతకు ముందు 2016 ముందు మేమే అనుభవదారులుగా మేము పొలం సాగు చేస్తున్నాము. విఆర్ఓ రామకృష్ణ అయ్యారు గారు 2017లో.